హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో కేవలం త్రీ టేబుల్ స్పూన్స్తో అరటికాయ బజ్జీని చేయడం చూపిస్తున్నాను. కేవలం త్రీ టేబుల్ స్పూన్స్తో అరటికాయ బజ్జీని ఎలా చేయటం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అరటికాయ బజ్జీని అదే టేస్ట్తో అదే స్ట్రక్చర్తో చాలా హెల్దీగా చేసి ఇంటెల్లపాదికి బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ పెట్టేయచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందు రెండు అరటికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి. వీటిని పొడవుగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. అదే బాగా పెద్దగా ఉన్న అరటికాయ అయితే మధ్యలోకి కట్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసిన తర్వాత నలుపు రాకుండా వాటర్లో వేసుకోవాలి. అలాగే పైన జిగురు కూడా పోతుంది. సో ముక్కలను తీసి టిష్యూ పేపర్ మీద వేసి పైన ఇంకో టిష్యూని వేసుకున్నామంటే తడి మొత్తం పోతుంది. వీటిని పక్కన పెట్టి ఒక ప్లేట్లోకి ఒకటిన్నర కప్పు శనగపిండిని వేసుకోవాలి. ఇలా వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకున్నామంటే అరటికాయ ముక్కలను పెట్టి పిండిని కోట్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. సో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం వేసి పావు టీ స్పూన్ బేకింగ్ సోడాను వేసుకోవాలి. అదేనండి వంట సోడాని వేసుకోవాలి. పిండిని ఒకసారి కలిపి వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఒక్కసారి వేయకూడదు, లూజ్ అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అరటికాయ ముక్కను పిండిలో పెట్టి కోట్ చేయాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అప్పుడే అరటికాయ ముక్కకి పిండి బాగా పడుతుంది. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో స్టవ్ పై ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో పిండిని కోట్ చేసిన అరటికాయ ముక్కలను పెట్టి హీట్ని మీడియం హీట్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. డీప్ ఫ్రై చేయటం లేదు కాబట్టి ఇలా ఒక్క నిమిషం పాటు మూత ఉంచితే లోపల అరటికాయ ముక్క కూడా కుక్ అవుతుంది. సో మూత తీసి ఇంకొక వైపు స్లోగా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఫైవ్ సెకండ్స్ వేగనిచ్చి తీసేసుకోవాలి. సో రెండో వైపు కూడా ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అరటికాయ బజ్జీలు వేగిన తర్వాత కూడా ఇంకా ఆయిల్ మిగిలి ఉంది.
మిగిలిన అరటికాయ బజ్జీలు వేపే ముందు ఇంకొక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇలానే మిగిలిన అరటికాయ బజ్జీలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇలా మామూలు మూకిడిలోనైనా వేయించుకోవచ్చు. సో వెడల్పుగా ఉన్న మూకిడిలోనే వేయించుకోవాలి. ఇంతేనండి, ఇలా కేవలం నాలుగైదు టేబుల్ స్పూన్స్తో అరటికాయ బజ్జీలను చేసేయచ్చు. టేస్ట్ అయినా స్ట్రక్చర్ అయినా అచ్చం అలానే ఉంటుంది. ఇలా చాలా హెల్తీగా చేసి ఇంటెల్లపాదికి బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ చేసి చట్నీతో కానీ టమాటో కచప్తో కానీ సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఈ వీడియో మీకు నచ్చింది కదా, సో లేట్ చేయకుండా అరటికాయ బజ్జీని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.